గెలుస్తాం, ఇవాళ గెలుస్తాం, రేపు నేను గెలుస్తాం లేదో తెలియదు. గెలిచినప్పుడు విర్రవీగి మాట్లాడవలసిన అవసరం లేదు. మనం ఓడిపోయినా గెలిచినా అనేది తాత్కాలిక ఐదు సంవత్సరాలే మన పదవి. ఐదు సంవత్సరాల కాలంలో మనం ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే జనం మనల్ని అంతగా గౌరవిస్తారు. అంతే తప్ప మనం అహంభావంతో ఉంటే రేపు పొద్దున ఈ తిరస్కారం మనం కూడా అనుభవించవలసి ఉంటుందనే విషయాన్ని మన ప్రజలు మనకు గుర్తు చేశారు, వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పి. మరి అదేవిధంగా ఈ రోజు మనకు మంచి అవకాశం వచ్చింది. కూటమి ప్రభుత్వం chandrababunaidu గారి నాయకత్వంలో, pawankalyan గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కేవలం ప్రజా శ్రేయస్సు కోసం ఏర్పడింది కూటమి, అంతేగా డబ్బులు పంచుకోవడానికి కాదు. ఇవాళ ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఇంకో ఐదు సంవత్సరాలు కనుక వైసీపీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇంకా మంచినీళ్ళు కాదు ఏం ఉండవు, ఎక్కడా కూడా కనీస రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఎక్కడా కూడా ఒక డ్రైన్ కట్టించిన పాపాన్ని పోలేదు. ఇవన్నీ చూసిన తర్వాత విలేజ్ అన్ని కూడా సర్వనాశనం అయిపోయిన పరిస్థితుల్లో వాళ్ళు pawankalyan గారు విలేజ్ స్వేచ్ఛ ఇచ్చిన విధానంలో కానీ, సర్పంచ్ పవర్ ఇచ్చిన విధానంలో కానీ, మరి ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలు కానీ ఊపిరి పీల్చుకుని ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు ఇవాళ. దాని గురించి ఇవాళ కూటమి ప్రభుత్వంలో నేను కూటమి ఎమ్మెల్యేని, ఇవాళ జనసేన పార్టీలో మీరు జాయిన్ చేసి జాయిన్ చేసినా అంతకుముందు janasenaparty కోసం కానీ, తెలుగుదేశం పార్టీ కోసం కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ మనకు పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళతో పాటుగా మీకు ఇచ్చే గౌరవంలో ఎలాంటి తక్కువ ఉండదు. జడ్పీటీసీగా, ఎంపీటీసీలుగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా మన పార్టీ పట్ల ఆకర్షితులు వచ్చినప్పుడు మనకంటే ముందున్న సీనియర్స్ కూడా వాళ్ళని కూడా కలుపుకుని వెళ్ళవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మన పార్టీలోకి వచ్చాం కాబట్టి మనకే పెత్తనం కావాలనే ఆలోచన మనకొద్దు. మనం రావడానికి కారణం ఏంటి? ప్రజలకు మరింత ఎక్కువ సేవ చేయడానికి మీరు వచ్చారు. నేను కూడా ప్రజలకు మీరందరూ కలిసి ఉంటే, మనందరూ కలిసి ఉంటే మరింత ఎక్కువగా సేవ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనందరూ కలిసి ప్రయాణం చేద్దాం ఆలోచనతో. ఇప్పుడు ఎలక్షన్ లేవు. నేనేమి ఇప్పుడు నేను ఎలక్షన్లో పోటీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఐదు సంవత్సరాలు ఒకసారి వస్తుంది, నేను గెలిచాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ తీసుకురావాల్సిన అవసరం లేదు. కానీ అయినప్పుడు కూడా ఆ పార్టీ మీద మీకు మక్కువ లేనప్పుడు, మీరందరూ జనసేన పార్టీకి కూటమికి ఆకర్షితులు అయినప్పుడు ఖచ్చితంగా మీకు ఇచ్చే గౌరవం ఎలాంటి లోటుగా మేము కూడా నిజంగా మిమ్మల్ని అందరినీ గౌరవించినప్పుడు మాకు కూడా గౌరవం ఉంటుంది. రాజకీయాల్లో అది శాశ్వతం కాదు. ఇప్పుడు jaganmohanreddy మాట్లాడుతూ ఉన్నాడు సినిమా చూపిస్తానని. ఆ సినిమా ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు మేము చూపిస్తే మీ బతుకేంటని అడుగుతాను నేను. మీరు ఎప్పుడో నాలుగు సంవత్సరాల తర్వాత మాకు చూపించి సినిమా తర్వాత ఇప్పుడే చూపిస్తాం మీకు. కానీ మేము ఆ పని చేయట్లే. ఏ వైసీపీ కార్యకర్త మీద గడిచిన పది నెలల్లో కంప్లైంట్ కూడా తీసుకోవద్దని చెప్పిన పోలీస్ స్టేషన్ ఎక్కడా కూడా బ్యానర్ దగ్గర కానీ ఎక్కడా కూడా మనం గొడవ పడొద్దు, వాళ్ళందరినీ కలుపుకుని వెళ్ళండి. శత్రువు అనేది మనకు అనవసరం. మనం సర్వీస్ చేయడానికే రాజకీయాలకు నేనైతే వచ్చాను, సర్వీస్ చేయడానికే వచ్చాను. ప్రజలు నన్ను అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీతో నెగ్గించారు. అప్పుడు మీరందరూ నాకు ఎగ్నెస్ట్ చేశారు. నా కూడా ఉన్న వాళ్ళంతా నాకు పనిచేసినా మీరందరూ నాకు ఎగ్నెస్ట్ చేశారు కొంతమంది వైసీపీ నాయకులు. అయినప్పుడు కూడా నేను ఎప్పుడు బాధపడలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఇష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసి రాజ్యాంగం మనకు హక్కు ఇచ్చింది. అంత మాత్రాన మన శత్రువుగా చూడవలసిన అవసరం లేదు. ఏదో పర్సనల్గా మరీ వెళ్ళి ఇప్పుడు తెలుగుదేశం నాయకులు కొంతమంది చంద్రబాబు గారిని తిట్టో ఇవాళ ఎవరి మీద కేసులు పెట్టారో చెప్తున్నాను మీకు. చాలా మంది మాట్లాడలేకపోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు మాట్లాడే భాషకి ఉరి తీశారు మిమ్మల్ని.
మీరు మాట్లాడిన భాషకి pawankalyan గారి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, chandrababunaidu గారి ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, లోకేష్ గారిని మాట్లాడిన విధానం కానీ, దానికి ఇవాళ మీరు చాలా మంది మొసరు కన్నీరు కాస్తూ ఉన్నారు, అన్యాయంగా అరెస్ట్ చేసేస్తా ఉన్నారు, మళ్ళీ లోన్ వేసేస్తా ఉన్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? రీజన్ ఏంటి? ఏం మాట్లాడారు మీరు? రక్తం ఉడిపోయేలా మాట్లాడారు. ఇవాళ jaganmohanreddy మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఓడిపోయిన తర్వాత ప్రజల్లో తిరగండి, ప్రజల్లో మంచి చేసుకోండి, ప్రజల నమ్మకాన్ని చూడకోరండి. అంతే. అది మానేసి నేను వస్తే సినిమా వేరే లెవెల్లో ఉంటది, ఆ సినిమా వేరే లెవెల్లో సినిమా ఇప్పుడు చూపిస్తే ఈ కూటమి ప్రభుత్వం మీ కార్యకర్త ఒక్కడు కూడా మిగలరు. అది గుర్తుపెట్టుకోవాలి. పవర్ లేదు, ఒక ఎంపీటీసీ గౌరవం లేదు, ఒక జడ్పీటీసీ గౌరవం లేని సందర్భం మనం చూసాం. ఇవాళ గడిచిన పది నెలల కాలంలో పార్టీలకు అతీతంగా నిజంగా వైఎస్ఆర్సీపీ సభ్యులు కూడా Jetlapalem, Munduru L A C L A C S society board director గారు, అదే కట్టుబోయిన భాస్కర్రావు గారు సర్పంచ్ జట్లపాలెం, ఎక్స్ సర్పంచ్ కుర్రుల భాస్కర్రావు గారు, కుర్రిళ్ళ భాస్కర్రావు గారు వైఎస్ఆర్సీపీ జట్లపాలెం గ్రామ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు, వీరందరూ కూడా janasenaparty pawankalyan గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి ఆయన చేసే కార్యక్రమాలన్నీ చూసి మరి ఆ నాయకత్వాన్ని బలపరచాలి, కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో ఇవాళ జనసేన పార్టీలో చేరడానికి వారందరికీ స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా మనం పనిచేయాలి. మనంతా కలిసే కట్టుబోయిన కృష్ణప్రసాద్ గారు మరియు కట్టుబోయిన వెంకటలక్ష్మి గారు ప్రస్తుత ఎంపీ ఎంపీటీసీ, కండవల్లి మణిరాజు గారు ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా
ప్రజెంట్ సర్పంచ్ ప్రజెంట్ సర్పంచ్ మండరాజు
ప్రస్తుత ఎంపీ ఎంపీటీసీ గారు.
వెంకటలక్ష్మి మండరాజు ఇద్దరు సర్పంచ్.